Welcome to Namsari. ఈరోజు నేను అటుకుల పాయసం స్పెషల్ ఏంటంటే కృష్ణాష్టమికి మనం స్పెషల్ చేసేటువంటిది. కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టం కదా, అందుకే మనం ఇప్పుడు అటుకులతో స్పెషల్గా పాయసం చేసాం. చూడండి, జ్యూసీగా చాలా బాగుంది. మరి నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 3 స్పూన్స్ అటుకులు తీసుకొని నేను బాగా ఫ్రై చేసుకున్నా. అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం పాయసం చేసామంటే అటుకులు టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి ఒక్కసారి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఇలాగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని మనం వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి అటుకులకి కావాల్సినంత బెల్లం, అంటే మనం తినేటువంటి స్వీట్ని బట్టి మనం వేసుకోవచ్చు. వేసుకొని ఇక్కడ వాటర్ వేసుకొని మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. అలాగే కొద్దిగా ఒక 2 స్పూన్స్ వాటర్ కూడా ఎక్కువగానే వేసుకున్నా, ఎందుకంటే మనం ఇక్కడ అటుకులు తడపలేదు కాబట్టి అందుకోసమే కొద్దిగా వాటర్ ఒక 2 స్పూన్స్ ఎక్కువగా వేసుకొని మొత్తం బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, ఇలాగ బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి అటుకుల్ని ఇందులోకి వేసుకొని మనం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్ పెట్టినామంటే త్వరగా మాడిపోతుంది. అలాగే మీడియం ఫ్లేమ్ పెట్టినామంటే అటుకులు మెత్తబడవు. అందుకోసమని లో ఫ్లేమ్లోనే ఇలాగ కలుపుతూ మొత్తం పాకమంతా అటుకులకు పట్టేలాగా ఒక్క 2-3 నిమిషాలు ఇలాగ కలుపుకోవాలి. ఇలాగ ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. అటుకులు అనేటువంటిది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం కృష్ణాష్టమి అనే కాకుండా మామూలుగా దేవుడికి ప్రసాదం పెట్టాలనుకున్నా కూడా ఇలాగ మనం 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇందులోకి ఇలాచి వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న పచ్చకర్పూరం వేసుకుంటే మనకి స్మెల్ అనేటువంటిది చాలా బాగుంటుంది. మనకి గుడిలో ప్రసాదం లాగానే ఉంటుంది. వేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు చూడండి, కొద్దిగా వాటర్ ఉంది కదా, అటుకులకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ అటుకులు కూడా మనకి మెత్తబడకుండా, అటుకులు విరగకుండా అలాగే ఉంటాయి. సో ఇలాగా కలుపుతూ ఒక్క 2 నిమిషాలు, ఇంకొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఇలాగ కలుపుతూ ఒక్క 2 నిమిషాలు ఇప్పుడు మూత పెట్టేస్తాను. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఆ వాటర్ అంతా మనకి అటుకులకి బాగా పట్టేస్తుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము నెయ్యిలో వేయించుకున్నటువంటి కాజు, అలాగే బాదం, తర్వాత కిస్మిస్, వాటితో పాటుగా నెయ్యి కూడా వేసేసుకుని కలిపేసుకోవడమే.
నెయ్యి కూడా ఒక స్పూన్ ఎక్కువగానే వేసుకున్నా. చూడండి ఎలాగుందో, సూపర్గా కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా అటుకులు పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఒక్క 2 నిమిషాల తర్వాత రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. వేడివేడిగా నైవేద్యానికి రెడీ అయిపోయినట్లే. చూడండి ఎంత బాగా ఉందో, చూడడానికే కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఖచ్చితంగా తప్పకుండా నా వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.